కాబట్టి మనస్సు అణిగిన గాఢ నిద్రలో అనుభవమవుతున్న తన సహజ స్వరూపమైన ఆనందాన్ని పొందాలంటే ఎవరైనా తన ఆత్మను గురించి తాను తెలుసుకోవాలి. మనం ప్రపంచంలో అన్ని పనులు కేవలం ఒక ఆనందం కోసం మాత్రమే చేస్తున్నాం. పని చేయడం వల్ల మనకు ఆనందం రావట్లేదంటే మనం ఆ పని మీద ఆసక్తి చూపం, ఆ పని మనం చేయం. కాబట్టి ఏ పని చేసినా మనం నిజానికి డబ్బు కోసం చేస్తున్నాం అనుకుంటాం, కానీ ఆ డబ్బు సంపాదించిన తర్వాత ఆ డబ్బును ఖర్చు పెట్టి ఆనందాన్ని పొందుతాం. కాబట్టి మనం ప్రపంచంలో ఏ పని చేసినా కేవలం ఆనందం కోసమే చేస్తాం. ఈ ఆనందం మనం గాఢ నిద్రలో మనకి అనుభవం అవుతుంది. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు పరమానందంగా ఉంటాం. అది మనకు మెలకు వచ్చిన తర్వాత తెలుస్తుంది మనం హాయిగా నిద్రపోయామని. ఈ ఆనందం మనకు గాఢ నిద్రలో అనుభవం అవుతుంది. ఇటువంటి ఆనందం ఎల్లప్పుడూ ఉండాలంటే ఎవరైనా తన ఆత్మస్వరూపాన్ని తాను తెలుసుకోవాలి. తన ఆత్మస్వరూపాన్ని తాను తెలుసుకోవాలంటే సాధన చాలా ముఖ్యం. సాధన అంటే ఏంటండి? ఆత్మనే ధ్యాన వస్తువుగా చేసుకుని ధ్యానించడం. ఆత్మ ధ్యాన క్రియ అంటాం దీన్ని. ఆత్మనే ధ్యాన వస్తువుగా చేసుకుని ధ్యానించాలి. ముఖ్యంగా బ్రహ్మముహూర్తంలో అంటే ఉదయం 3 నుంచి 6 వరకు ఉన్న సమయంలో మనం సాధన చేయాలి. దీనిని సాధించాలంటే నేను ఎవరు అనే విచారణ రూప జ్ఞాన మార్గమే ప్రధాన సాధనం. ఆత్మసిద్ధి కలగాలంటే నేనెవడను అనే విచారణ రూప జ్ఞాన మార్గమే ప్రధానమైనటువంటి సాధనము. నేను అనే తలపు ఎక్కడా ఏమాత్రమూ లేదో అదే ఆత్మ స్వరూపం. నేననే తలపు కొంచెం కూడా లేనట్లయితే అది మన ఆత్మస్వరూపం. దానినే మౌనం అంటారు. ఆత్మయే జగత్తు, ఆత్మయే నేను, ఆత్మయే భగవంతుడు, అంతా శివస్వరూపమైనటువంటి ఆత్మ. మనస్సు అనేకమైన ఆలోచనలుగా విస్తరించినప్పుడు ప్రతి ఆలోచన బలహీనమవుతూ ఉంటుంది. కానీ ఆలోచనలను నశింప చేయగా చేయగా మనస్సు ఏకాగ్రమై దృఢపడుతుంది. లేచింది మొదలు మనస్సు అనేకమైన ఆలోచనలు, కొన్ని వేల ఆలోచనలు, లక్షల ఆలోచనలు చేస్తూ ఉంటుంది. ఇన్ని ఆలోచనలు చేయడం వల్ల శక్తి అన్ని ఆలోచనలకు విభజించబడి ఒక్కొక్క ఆలోచన బలహీనమవుతుంది.
కాబట్టి పుడుతున్న అన్ని ఆలోచనలను కేవలం మనం సాక్షిగా చూడాలి. వాటితో ఎటువంటి సంబంధం పెట్టుకోకూడదు, వాటితో మనం ప్రయాణం చేయకూడదు, వాటితో తాదాప్యత చెందకూడదు. వాటిని కేవలం సాక్షిగా చూడాలి. ఈ ఆలోచనలు మనం ఎప్పుడైతే సాక్షిగా చూస్తామో అవన్నీ నశిస్తాయి. ఆలోచనలన్నీ ఎప్పుడు నశిస్తాయో అప్పుడు మనస్సు ఏకాగ్రమవుతుంది. అంటే మనస్సు ఏకాగ్రతను పొందుతుంది. ఈ ఏకాగ్రతను పొందిన మనస్సు దృఢమవుతుంది, శక్తివంతమవుతుంది. ఇలా దృఢమైన మనస్సు, శక్తివంతమైన మనస్సు ద్వారా ఆత్మవిచారణ సులభమవుతుంది. అలాంటి మనస్సుకు ఆత్మవిచారణ సులభ సాధ్యం. అంటే మనం రోజు అనేకమైనటువంటి ఆలోచనలు, అనేకమైనటువంటి కోరికలు, అనేకమైనటువంటి తలపులు చేయడం చేత మన మనస్సు శక్తిహీనమవుతుంది. ఈ శక్తి లేని మనస్సు చేత మనం ఏమీ సాధించలేము. కాబట్టి పుడుతున్న అన్ని ఆలోచనలను కేవలం వాటిని సాక్షిగా చూడడం చేత, వాటితో ఎటువంటి సంబంధం పెట్టుకోకుండా ఉండడం చేత ఆ పుడుతున్న ఆలోచనలన్నీ నశిస్తాయి. ఈ ఆలోచనలన్నీ నశించిన తర్వాత మనస్సుకు ఏకాగ్రత చేకూరుతుంది. ఈ ఏకాగ్రత చేకూరినటువంటి మనస్సు రోజు రోజుకి శక్తివంతమవుతుంది. ఈ శక్తివంతమైన మనస్సు చేత మనకు ఆత్మవిచారణ సులభమవుతుంది. భగవంతుడు గురువు వేరు కాదు. పులినోటబడినది ఎట్లు తిరిగిరాదో అటుల శ్రీగురుని కటాక్ష వీక్షణమున బడిన వారు అతనిచే రక్షింపబడుదురే గాని ఎన్నటికీ విడువబడరు. అయినను గురువు చూపిన దారి అనుసరించి పోవాలని అయినను గురువు చూపిన దారిని అనుసరించి పోవలెను. భగవంతుడు గాని గురువు గాని ముక్తి మార్గాన్ని చూపించగలవారే గాని జీవుణ్ణి మోక్షస్థితికి తీసుకుని పోవారు కాదు. భగవంతుడు గురువు మనకి మోక్ష మార్గాన్ని చూపించేవారే గాని వారు మోక్ష మార్గానికి మోక్షాన్ని ఇచ్చువారు కాదు అని భగవాన్ చెప్తున్నాడు. మనకు ముందుగా ఒక సాధకునికి ముందుగా గురువు సిద్ధించాలి. సద్గురువు సిద్ధిస్తేనే ఆ సాధకునికి మోక్షప్రాప్తి కలుగుతుంది. కాబట్టి మనకి ముందుగా సద్గురువు సిద్ధించాలి. సద్గురువు ఎలా సిద్ధిస్తాడండి అంటే మనలో తీవ్ర తపన మొదలు కావాలి. అంటే మనలో ఎప్పుడైతే భక్తి శ్రద్ధ ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా మనకు గురువు సిద్ధిస్తాడు. గురువు ఎప్పుడైతే సిద్ధిస్తాడో మనం సాధన చేయడానికి గురువు శక్తి మనకు తోడవుతుంది. గురువు శక్తితోనే మనం సాధన చేసి ఆత్మను సిద్ధించుకోవాలి.
శ్రీగురుని కటాక్ష వీక్షణను బడిన వారు అతనిచే రక్షింపబడుదురే గాని ఎన్నటికీ అతనిచే విడవబడరు. ఒక్కసారి మనకు గురువు ప్రాప్తిస్తే ఆ గురువు మనల్ని వదిలిపెట్టడు, మనము ఆయన్ని వదిలిపెట్టలేము. అయినా కానీ గురువు చూపిన దారిని అనుసరించి పోవాలి. గురువు ఏ ఉపదేశమైతే చేశాడో, ఏ సాధన అయితే చెప్పి ఉన్నాడో దాన్ని అనుసరించాలి.